కామ్రేడ్ చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో ఉండబడిన మహిళా యూనివర్సిటీకి ఒక చాకలి ఐలమ్మ, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం చేసిన వీరవనిత తన పేరు పెట్టడం ఇది చరిత్రలో లిఖించబడ్డ విషయం. అది రేవంత్ రెడ్డి గారికి ఆ పేరు పెట్టినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నిండుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను. ఇది తెలంగాణలో ఉన్న బడుగు బలహీన వర్గాలను గౌరవించే విధానం. అది తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కోసం అసువులు బాసి దొరలకు, భూస్వాములకు, జాగీర్దారులకు వ్యతిరేకంగా సాగిన పోరాటంలో ఒక చాకలి ఐలమ్మ కొంగు నడుము కట్టుకొని, కొడవలు పట్టుకొని చరిత్ర సృష్టిస్తాం కొడుకులను మీరు ఎవరు అని ప్రశ్నించిన ధీరశాలి ఇలా చాకలి ఐలమ్మ. ఆ చాకలి ఐలమ్మ నామక పేరును యూనివర్సిటీ పెట్టడం, మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీ అని నామకరణం చేయడం, తను నిన్న ఆ సభలో ఉన్న రాష్ట్ర మంత్రివర్గాన్ని ఒప్పించి మెప్పించి చాకలి ఐలమ్మ గౌరవించి చాకలి ఐలమ్మ మనవరాలకు మీ మహిళా కమిషన్లో మెంబర్ చేయడం రేవంత్ రెడ్డి గారికి నేను నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడ్డ మన ముఖ్యమంత్రి, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ప్రజా ప్రగతి భవన్ అని ప్రగతి భవన్లో కూర్చున్న విర్రవీగిన వాళ్లకు అది మీ ప్రగతి భవన్ కాదు, అది ప్రజాభవన్. ప్రజల కోసం పనిచేసిన మహాత్మా జ్యోతిరావు పూలే నామకరణం పెట్టడం జరిగింది. అంతకుముందు నిన్నగా మొన్న యూనివర్సిటీ ఏది మన చేనేత యూనివర్సిటీ ప్రపోజ్ చేయడం జరిగింది. ఆ చేనేత యూనివర్సిటీ కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ యోధుడు, తెలంగాణ యోధుడైన తర్వాత వివర్స్ కోసం పోరాటం చేసిన నాయకుడు ఆయన. అందుకోసం కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నామకరణం చేయడం, తర్వాత అదే జయశంకర్ సార్ యూనివర్సిటీని అట్టే కంటిన్యూ చేయడం రేవంత్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజల మీద, రాష్ట్ర నాయకత్వం మీద, రాష్ట్రంలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కోసం, తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళ మీద ఆయనకు అభిమానం ఉంది. వీళ్ళ పేరు చిరస్థాయిగా నిలవాలని ఒక గొప్ప సంకల్పంతోని రేవంత్ రెడ్డి గారు ఆ పేరు పెట్టేందుకు వారిని నిండుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నా తరపున, నా తుంగతుర్తి ప్రజల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను నేను.